ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నమో నమః. నమో నమః. అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. మంచి రోజు అని అందరూ కూడా ఏదో సందర్భంలో ఎప్పుడోసారి శుభదినము, మంచి దినము, మంచి ముహూర్తము అని ఈ విధంగా జీవితంలో ఎన్నోసార్లు ఈ మంచి రోజులు కోసం అని చెప్పేసి క్యాలెండర్లు చూసుకోవటం, పంచాంగాలు చూసుకోవటము, లేకపోతే సిద్ధాంతుల దగ్గరికి వెళ్ళటము ఎన్నోసార్లు జరిగే ఉంటాయి. మంచి ముహూర్తం, మంచి రోజు, శుభగడియలు, శుభతిథి, ఇలాగ ఎన్నోసార్లు అందరూ కూడా వీటి కోసం వెతికినటువంటి వాళ్ళు. అయితే అవన్నీ కూడా ఎందుకోసం అంటే
ఈ దేహం యొక్క లబ్ధి కోసం, దేహాల కోసం, దేహాల సుఖశాంతుల కోసం, అలాగే ఇంకా రకరకాలైనటువంటి కోరికలు, ఆ కోరికలు నెరవేరటానికి అందుకోసం మంచి రోజు కావాలి, మంచి రోజు కావాలి అంటారు. అలా ఏదో ఒక మంచి రోజు చూసుకుని, మంచి తిథి చూసుకొని మంచి నక్షత్రం చూసుకుని పనులు మొదలు పెడితే మనం అనుకున్నది సాధించవచ్చు అనేటటువంటి ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకం అది. ఆ విధంగా ఎన్నోసార్లు జీవితంలో జరుగుతూ జరుగుతూనే ఉన్నాయి కదా. అన్నీ కూడా దేహము, దేహ సంబంధమైన వాటి కోసమని. దానివల్ల ఎంతో శాంతిగా, సంతోషంగా, సంతృప్తిగా ఉంటాము అనేటటువంటి ఒక పెద్ద నమ్మకం. సరే, అనుకున్నవి చాలాసార్లు సాధించి ఉంటారు, ఎంతో సంతోషపడి కూడా ఉంటారు. కానీ ఆ సంతోషం అనేటటువంటిది, ఆనందం అనేటటువంటిది తాత్కాలికమే అనేటటువంటిది అందరికీ అనుభవమే. ఈ సంతోషము, ఈ సంతృప్తి, ఈ ఆనందము అనేటటువంటిది తాత్కాలికమైనటువంటిది అనేటటువంటిది తెలవని వాళ్ళు ఎవరు లేరు. మరలా మరలా ప్రయత్నమే, మరలా మరలా మంచి చూసుకోవటమే. ఇది కాకపోతే ఇంకోటి, ఇది కాకపోతే ఇంకోటి, ఇది కాకపోతే ఇంకోటి, ఈ విధంగా జీవితం సాగుతూ ఉంటుంది. ఈ మంచి అనేటటువంటిది, మంచి రోజు అనేటటువంటిది జీవితంలో అలా ఆనందం కోసం అని చెప్పేసి. కానీ ఆ ఆనందము, సంతృప్తి అన్నది ఉండనే ఉండటం లేదు, పోతుంది. ఏదో కొద్ది రోజులు, కొద్ది నిమిషాలు ఒక్కొక్కసారి ఆనందంగా ఉన్నప్పటికీ కూడా జీవితం అంతా కూడా ఎంతో దుఃఖమయమే అనేటటువంటిది అందరికీ అనుభవమే. ఈ దుఃఖం నుంచి బయటపడాలి అనే దాంతోనే మళ్ళా మంచి చూసుకొని, మళ్ళా శుభగడియలు చూసుకుని, మళ్ళా ఏదో చేసుకుంటే ఈసారన్నా కానీ ఇక మనకు ఇబ్బంది లేకుండా, సమస్య లేకుండా ఇంకా మనం ఆనందంగా ఉండటానికి కావాల్సినటువంటివన్నీ కూడా మనకు దొరుకుతాయి అనేటటువంటి నమ్మకంతో అలా సాగుతూ ఉంటుంది జీవితం అంతా. మనిషికి కావాల్సినటువంటిది ఏమిటి? ఏ మనిషికైనా కానీ కావాల్సినటువంటిది ఎనలేని ఆనందం, ఎల్లలేని ఆనందం. ఎప్పుడూ ఆనందంగా ఉండాలి, అది శాశ్వతమై ఉండాలి. సంతోషంగా, సంతృప్తిగా జీవితం అంతా కూడా అలాగే సాగాలి అనేటటువంటి కోరిక. ఆ కోరిక నెరవేర్చుకోవటం కోసం అని చెప్పేసి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం అంతే.
ఈ ఆనందమే కావాలనుకున్నప్పుడు ఈ శాశ్వతమైనటువంటి సంతృప్తి, సంతోషము, ఆనందము చివరి శ్వాస వరకు కూడా ఇలాగే జీవితం ఆనందమయంగా ఉండాలి అని అనుకున్నప్పుడు ఒక్క మంచి రోజు ఉంది, ఒకే ఒక్క మంచి రోజు, ఒక మహత్తరమైనటువంటి ఎంతో శక్తివంతమైనటువంటి రోజు, అందరికీ కావాల్సినటువంటి రోజు, అందరూ కూడా ఎదురు చూడాల్సినటువంటి రోజు, ఆ రోజే ఈ రోజు. భగవంతుడిని కోరుకుంటారు కదా, నాకు తండ్రి నాకు ఇది చేసి పెట్టండి తండ్రి అని రకరకాల కోరికలు కోరుతూ ఉంటారు కదా. ఎందుకు ఆ కోరికలు అంటే ఆనందంగా శాంతిగా మా కుటుంబం అందరూ కూడా సంతోషంగా ఉండటానికి. ఏ కోరికైనా అంతే, దాని వెనకాల అదే ఉంటుంది, మన సంతోషం సంతృప్తి కోసం. మనందరము ఈ విధంగా ఉంటున్నాము, ఆనందమే కావాలి. కానీ ఆనందమే కావాలనుకుంటున్నారు నా బిడ్డలందరూ కూడా. ఎప్పుడూ శాశ్వతమైనటువంటి ఆనందమే కావాలి అని కోరుకుంటున్నారు. కానీ శాశ్వతమైనటువంటి ఆనందం అనేటటువంటిది అది ఎలా వస్తుంది, ఆనందం అన్నది అసలు దేనివల్ల వస్తుంది అనేటటువంటిది తెలవదు. నా బిడ్డలు ఇంత దుఃఖంలోనే ఉన్నారు అని భగవంతుడు ఆలోచిస్తున్నారు, పరమాత్మ ఆలోచిస్తున్నారు, కోరుకుంటున్నారు. కానీ ఏ మార్గంలో నడిస్తే, ఏది తెలుసుకుంటే నిరంతరము కూడా ఆనందంగా జీవితం ఉంటుందో అది తెలుసుకోలేకపోతున్నారు. మరి ఏది తెలుసుకోవాలో అది తెలుసుకోలేకపోతున్నటువంటి నా బిడ్డలకు ఈ దుఃఖంలో ఇలాగే నలిగిపోతూ, అలాగే మరలా మరలా జన్మలు తీసుకుంటూ ఆ జనన మరణ చక్రంలోనే పడి నలిగిపోతున్నారు కదా. నా బిడ్డలకు ఏం చేయాలి అనేటటువంటి ఆలోచన పరమాత్మకు రావటం అనేటటువంటిది మన అదృష్టం కాదా?
మన కోసం తండ్రి ఒక రూపం దాల్చారు. ఆ రూపమే భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు. ఆ రూపమే అవతారం. భగవంతుని యొక్క 24 అవతారాల్లో ప్రత్యేకమైనటువంటి అవతారం. కేవలము మనిషి దుఃఖాన్ని భగవంతుడు చూడలేక మనకు ఈ దుఃఖం నుంచి బయటపడటానికి కావలసినటువంటి జ్ఞానాన్ని మనకు అందించటం కోసం భగవంతుడు అవతరించారు. మనకు కావలసినటువంటి జ్ఞానం ఎప్పుడు? ఈరోజే. ఈరోజు భగవంతుడు పరమాత్మ మన దుఃఖం పోగొట్టటానికి మానవ రూపంలో అవతరించారు. వ్యాసావతారం. వ్యాసావతారం వచ్చిన తరువాత తండ్రి ఆ విధంగా అవతరించిన తర్వాత వెంటనే మన దుఃఖం పోగొట్టడానికి ఏం చేయాలి అనేటటువంటి దానికి తల్లితో తండ్రితో, అమ్మ నాకు చాలా పని ఉంది, ఇప్పుడు ఎంతో తపస్సు చేయాల్సిన అవసరం ఉంది, నా బిడ్డలు దుఃఖంలో ఉన్నారు, వారి దుఃఖాన్ని పోగొట్టడం కోసం అని చెప్పేసి వారికి కావాల్సింది నేను ఇవ్వాల్సింది, కాబట్టి నేను తపస్సుకు వెళుతున్నాను అని చెప్పేసి బయలుదేరారంటే మన గురించి ఎంత ఆలోచిస్తున్నారు అనేటటువంటిది, భగవంతుడు మన గురించి ఎంత ఆలోచిస్తున్నారు అనేటటువంటి దాని గురించి ఎప్పుడన్నా ఆలోచించామా అన్నది. మన దుఃఖాన్ని పోగొట్టడం కోసం ఈరోజే గురు పూర్ణిమ. ఈరోజు గురు పూర్ణిమ అంటే కూడా ఏమిటి అనేటటువంటిది తెలవనటువంటి ఊబిలో కూరుకుపోయి ఉన్నాము అంటే ఎంత దురదృష్టము అన్నది ఒకసారి ఆలోచించండి. ఇంతకన్నా శుభదినం అన్నది ఏముంటుంది? భగవంతుడే మన దుఃఖాన్ని పోగొట్టడానికి అవతరించినటువంటి రోజు గురు పూర్ణిమ రోజు. ఇది ఆషాఢ పౌర్ణిమ, ఆషాఢ పౌర్ణిమ రోజు ఇది.
ఈరోజు నిజానికి ఎంత పండగ చేసుకోవాలి మనిషి, ప్రతి మనిషి కూడా ఈరోజు తండ్రి అవతరించిన రోజు అని చెప్పేసి వ్యాసదేవులు వారిని గుర్తు చేసుకుంటూ వారిని పూజిస్తూ ఎంత సంతోషం వ్యక్తం చేయాలి. కానీ ఈరోజు పరిస్థితి ఏ విధంగా ఉంది? వ్యాసదేవులు వారంటే ఎవరు అనేటటువంటి ఆ ఆలోచనలు, ఆ మాటలు వినపడుతుందంటే ఎలా ఉంటుంది? తెలిసిన వాళ్ళకి గుండె పిండేసినట్లు అనిపిస్తుంది. మన దుఃఖాన్ని పోగొట్టడానికి వచ్చినటువంటి తండ్రి వారి గురించి మర్చిపోయి ఆయన ఎవరు అనేటటువంటి పరిస్థితి ఎందుకు దాపరిచింది? ఆలోచించరా? నిజానికి ఎంత శుభదినం ఇది, ఎంత శుభదినము. మన దుఃఖాన్ని పోగొట్టేటటువంటి రోజు, మనం ఎప్పుడు ఆనందంగా ఉండటానికి కావాల్సినటువంటి బోధ అందించటానికి అవతరించినటువంటి రోజు అంటే ఎలాంటి రోజు ఇది? ఎంతో పరమ పవిత్రమైనటువంటి మహామహిమాన్వితమైనటువంటి రోజు ఇది, గుర్తుంచుకోవాల్సినటువంటిది. మరచిపోవటం అనేటటువంటిది అది సరైంది కాదు. ప్రతి క్షణము కూడా గుర్తుంచుకోవాల్సినటువంటిది. మన దుఃఖాన్ని పోగొట్టడానికి అవతరించినటువంటి తండ్రిని మర్చిపోయినప్పుడు ఇంకా మన దుఃఖం ఎలా పోతుంది చెప్పండి? తండ్రి మనకు ఏ జ్ఞానం అందించారో అది తెలుసుకోకుండా, వారిని కూడా అసలు తలుసుకోకుండా, రీసౌండ్ లేకుండా చూడండి, వారిని తలుసుకోకుండా, కనీసం వారు ఏమందించారో తెలుసుకోకుండా ఎవరి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు నడుస్తున్నారు ఈరోజు.
మనిషి 84 లక్షల జీవరాశిలో మనిషి కూడా ఒక జీవే. అందుకే జంతవ అంటారు. అంటే 84 లక్షల జీవరాశిలో మనిషి కూడా ఒక జీవుడు అంతే, అన్ని జీవుల్లాగానే. కానీ మిగతా జీవులకు మనిషికి చాలా తేడా ఉంది. మిగతా జీవులన్నీ కూడా వాటిపాటికి అవి పుట్టిన తర్వాత అవి ఎలా పెరగాలో అలాగే పెరుగుతూ ఉంటాయి. అవి ఎంత దుఃఖం అనుభవించాలో అనుభవిస్తూనే ఉంటాయి. వాటి జీవితం అంతా ఒకేలాగా ఉంటుంది. అది ఏది తినాలో అదే తింటూ ఉంటుంది. జీవితం అంతా అంతే. కానీ మనిషి ఆలోచించగలడు. ఆ శక్తి భగవంతుడు మనకు ప్రసాదించారు. మనిషికి మాత్రమే ఉంది. ఆనందంగా ఉండగలడు. అది భగవంతుడు మనిషికి మాత్రమే ప్రసాదించినటువంటిది. అది ఏది మంచి ఏది చెడు అని ఆలోచించేటటువంటి శక్తి మనిషికి ఉంది. అలాగే ఏది తెలుసుకోవాలి, ఏది తెలుసుకుంటే మన జన్మ సార్థకమవుతుంది అనేటటువంటిది ఆ విధంగా ఆలోచించి తన జన్మ సార్థకం చేసుకుని ఇక మరు జన్మ లేకుండా చేసుకునేటటువంటి ఆ శక్తి భగవంతుడు మనిషికి మాత్రమే ఇచ్చాడు, ఏ జీవికి ఇవ్వలేదు. అంతటి శక్తిని ప్రసాదించినటువంటి తండ్రి ఇది మనకు ఎవరు చెప్పారు అంటే మరి వారే చెప్పారు. పద్మపురాణంలో లక్ష్మీదేవి మహావిష్ణువుని అడుగుతారట. ఏమని అంటే, మీ అమోఘమైనటువంటి శక్తి మానవులకు ఇచ్చారు కదా, వాళ్ళు దాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నారు అనేటటువంటిది మీకు తెలుసా అంటే, నాకు తెలుసు అని చెప్పారట. అంటే పరమాత్మకు తెలుసు మనం వారిచ్చినటువంటి శక్తిని ఏ విధంగా ఉపయోగిస్తున్నాము, సద్వినియోగం చేసుకుంటున్నామా దుర్వినియోగం చేస్తున్నామా అనేటటువంటిది భగవంతుడికి తెలుసు. ఆ శక్తి ఎలా ఇచ్చారు మీరు, ఆ శక్తిని వాళ్ళు ఎలా ఉపయోగించుకోవాలనేది వాళ్లకు తెలవదు కదా, మరి మన బిడ్డలకు తెలవదు కదా. తల్లి అడిగారు, తండ్రిని అడిగారు.
మన బిడ్డలకు మీరిచ్చారు అమోఘమైనటువంటి శక్తి ఇచ్చారు, ఏ జీవికి ఇవ్వనటువంటి అమోఘమైనటువంటి శక్తి మీరు ఇచ్చారు కదా, మరి వాళ్ళు ఎలా ఉపయోగించుకుంటారు, వాళ్ళకి ఎట్లా తెలుసు అంటే, లక్ష్మి నా బిడ్డలు మానవదేహం పొందినప్పుడు వాళ్ళు ఎలా ఉండాలి అనేటటువంటిది వాళ్లకు నేను తెలియచేయటానికి భగవద్గీత రూపంలో వ్యక్తమయ్యాను. భగవద్గీత రూపంలో వ్యక్తమయ్యాను. భగవద్గీత నా యొక్క స్వరూపము, నా యొక్క మూర్తి, నా యొక్క స్వరూపం. నా బిడ్డలకు ఎలా ఉండాలి అనేటటువంటిది ప్రతిదీ కూడా నేను భగవద్గీత ద్వారా తెలియచేశాను. భగవద్గీత నా హృదయము, భగవద్గీత నా యొక్క నివాసము, భగవద్గీత నా యొక్క వ్యక్త స్వరూపము, నా యొక్క మూర్తి. భగవద్గీతలో ఏదైతే నేను అందించానో ఆ సూత్రాల ప్రకారమే నేను ముల్లోకాలని కూడా పాలిస్తున్నాను. ముల్లోకాల్లోనూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా భగవద్గీతలో ఏ సూత్రాలైతే నేను వాళ్ళకు అందించానో, ఎలా ఉండమని నేను తెలియజేశానో వాళ్ళు అలాగే ఉండాలి. అలా ఉన్నప్పుడు ఈ మానవ జన్మ వాళ్ళు సార్థకం చేసుకోగలుగుతారు, నాతో ఏకమవుతారు. ఏకంగా ఉన్నాను, అసలు నా తండ్రికి నాకు అసలు తేడా లేదు అని ఆ విధంగా తెలుసుకుని దేహం ఉండగానే, దేహం పోయిన తర్వాత కాదు, దేహం ఉండగానే తండ్రి అంశనైనటువంటి ఆత్మస్వరూపమైనటువంటి నేను తండ్రికి వేరు కాదు అని ఆ విధంగా తెలుసుకుని ఏకంగా ఆ దృష్టి ఏర్పరచుకుని ఉండగలరు. అదే జీవన్ముక్తి అంటారు. జీవన్ముక్తి, దేహముక్తి కాదు. ఆ అవకాశం ఏ జీవికి లేదు. 84 లక్షల జీవరాశిలో ఏ జీవికి అలాంటి అవకాశం లేదు, కేవలం మనిషికి మాత్రమే ఉంది. ఇవి తెలుసుకుని ఆచరణలో పెట్టుకున్నప్పుడు ప్రతి క్షణము కూడా మనిషి సుఖంగా, శాంతిగా, సంతోషంగా, సంతృప్తిగా ఉంటారు. నా బిడ్డలందరూ అలా ఉండాలనే నేను కోరుకుంటున్నాను లక్ష్మి అన్నారు.
భగవంతుడు కోరుకుంటున్నారు మనం సుఖంగా శాంతిగా ఉండాలని కోరుకుంటున్నారు. అలాగే ఒకసారి ఒక మహర్షి అడిగారట భగవంతుణ్ణి, మీరు అందించారు సరే బాగానే ఉంది, దాన్ని అర్థం చేసుకుని ఆచరణలో పెట్టుకోవాలి కదా అని. అర్థం చేసుకుని ఆచరణలో పెట్టుకోవాలి అన్నప్పుడు మరి మనుషులకు సాధ్యం కాదు కదా అందరికీ అన్నప్పుడు గురు రూపంలో నేనే వ్యక్తమై వాళ్లకు బోధ చేస్తాను అన్నారు.